Jeevanajyothi.
etv ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు శరీర దుర్వాసన రాకుండా yoga లో పరిష్కారాసనాలను చూద్దాం. ముందుగా శరీర దుర్వాసన చాలామంది ఎదుర్కొనే సమస్య ఇది. ఈ సమస్యకు yoga లో చక్కని పరిష్కార ముద్రలు, ఆసనాలు, pranayamalu ఉన్నాయి. ముందుగా క్షేపణ ముద్ర ఎలా చేయాలో చూద్దాం. వజ్రాసనంలో కానీ, సుఖాసనంలో కానీ, పద్మాసనంలో కానీ కూర్చుని మీ వెన్నెముక నిటారుగా ఉంచి మీ రెండు చేతులు చూపుడు వేళ్లను కలిపి మిగతా వేళ్లను కూడా కలిపి మూసి ఉంచాలి. బొటన వేళ్ళు రెండు కలిపి ఉంచాలి. చూపుడు వేళ్ళు రెండు కూడా నిటారుగా ఉండాలి. ఈ రెండు కూడా మీ నాభి దగ్గర దూరంగా, ముద్ర ఎప్పుడు కూడా మన శరీరానికి తాకించి ఉంచకూడదు, శరీరానికి కొంచెం దూరంగా ఉండాలి. ఈ ముద్రలో మీరు వెన్నెముక నిటారుగా ఉంచి మెల్లగా కళ్ళు మూసుకొని దీర్ఘంగా శ్వాస తీసుకుని వదులుతూ ఉండాలి. మెల్లగా కళ్ళు తెరవండి, రిలాక్స్. దీన్ని క్షేపణ ముద్ర అంటారు. ఈ ముద్ర ప్రతిరోజు ఉదయం సాయంకాలం వీలైతే ఇంకొక ఐదు నిమిషాలు చేసినట్లయితే ఇంకా మంచి ఫలితాలను మనం పొందవచ్చు. త్రియాక సర్పాసనం, పర్వతాసనం ఈ రెండు ఆసనాలు కనుక చేసినట్లయితే ఇంకా మంచి ఫలితాలను పొందవచ్చు. ముందుగా మనం త్రియాక సర్పాసనం ఎలా చేయాలో చూద్దాం. ఛాతీ కన్నా కొంచెం కింద గుంజండి. రెండు చేతులు దగ్గరగా ఉండాలి. మీ రెండు కాలి వేళ్ల మీద ఉండాలి. మొత్తం మీ శరీరం అంతా కొంచెం లేపండి. మీ శరీర బరువు అంతా రెండు చేతులు రెండు కాళ్ళ మీద ఉండాలి. గాలి వదులుతూ ఎడమ వైపు చేయండి, తీసుకుంటూ నెమ్మదిగా అలానే కుడివైపు. Breathe in, left breathe out, breathe in, right breathe out. మెల్లగా ఇప్పుడు పర్వతాసనంలోకి రండి. స్లోలీ రెండు పాదాలు దగ్గరకు ఉండాలి. మీ కాలి మడమలు రెండు కింద ఉంచాలి. చేతులు నిటారుగా ఉండాలి. మోకాళ్ళు వంచకూడదు. తల లోపలికి వెళ్ళాలి, మోకాళ్ళ వైపు.
టెన్ సెకండ్స్ హోల్డ్ చేయాలి. ఇందులో పది సెకండ్లు మామూలుగా శ్వాస తీసుకుని వదులుతూ ఉండండి. మెల్లగా కుడికాలు పైకి లేపండి. గాలి వదిలేస్తూ మోకాలు వంచి మేము ముందుకు తీసుకురండి. గాలి తీసుకుంటూ పైకి. ఇలా ఆరు నుంచి పది సార్లు చేయాలి. రిలాక్స్. ఇదే విధంగా ఎడమ కాలు కూడా చేయాలి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి, శ్వాస వదులుతూ ముందుకి. రిలాక్స్. మెల్లగా మీ రెండు మోకాళ్ళు కింద పెట్టండి. స్లోలీ. ఈ ఆసనాలు చేయడం వల్ల శరీర దుర్గంధం పోవడమే కాకుండా ముఖ్యంగా బరువు కూడా బాగా తగ్గుతారు. అలాగే మీ జీర్ణశక్తి కూడా పెరుగుతుంది. ముఖ్యంగా ఇందులో క్షేపణ ముద్ర రెగ్యులర్గా కనుక మీరు సాధన చేసినట్లయితే చాలా తక్కువ రోజుల్లోనే మనం మంచి ఫలితాలను పొందవచ్చు.
Jeevanajyothi.